ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ మన బ్రీడర్ ఉంది కదా, సో ఈ రెండు మూడు రోజుల కంచెలు అయితే కొంచెం నీరసంగా ఉంటుంది, ఎక్కువ యాక్టివ్గా ఉండట్లేదు, చాలా డల్గా ఉంటుంది. సో దానికోసం ఏం చేయాలనేది అయితే ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మంచి యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకొకటి ఏంటంటే, మీరు ఏ విలేజ్ నుండి చూస్తున్నారు, ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది చాలా అవసరం. ఎందుకంటే మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది అయితే నాకు తెలుస్తుంది. సో చాలామంది కోడి కోడి పుంజులు బ్రీడర్స్ చాలామంది అయితే ఈ మధ్యలో వీక్ అవుతున్నాయని నాకు వాట్సాప్లో ఫొటోస్ వీడియోస్ పెడుతున్నారు. సో అలాగే మనది కూడా కొంచెం వీక్ అయింది. దానికోసం ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఉంది కదండి, ఇగో విమ్రాల్ ఉంది కదా, ఇది ప్రతి ఒక్క వెటనరీ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. విమ్రాల్ ఇది ప్రతి ఒక్క షాప్లో ఉంటుంది. ఇది అయితే తీసుకోండి. విమ్రాల్ ఒకటి తీసుకొని ఇక ఇక్కడ ఉంది కదా కప్పు, ఈ కప్పులో వాటర్ వేయండి. ఫస్ట్ అయితే విమ్రాల్ ఊపేటప్పుడు యూజ్ చేసేటప్పుడు ఇట్లా షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత ఇక ఇందులో ఒక్క వన్ ఎంఎల్ అయితే వేయాలి. చూడండి, వన్ ఎంఎల్ వేసాను. వేసిన తర్వాత ఈ కప్పులో మాత్రం మళ్ళీ వాటర్ వేయి, ఈ కప్పు మొత్తం వాటర్ వేయాలి. టీ గ్లాస్ ఇది, ఇందులో ఫిఫ్టీ ఎంఎల్ ఎంతో పడుతుంది టీ గ్లాస్ ఇది. వేసిన తర్వాత కరిగిపోయింది కదా, ఆటోమేటిక్గా కరిగిపోయింది. సో మళ్ళీసారి అయితే ఇట్లానండి, అంటే తప్పేం లేదు, అంటే మంచిదే. దీని ముందర పెడదాం, తాగితే తాగుతుంది, లేకపోతే నోట్లో పోయాలి. ఫోటో దించేటప్పుడు నోట్లో పోతే అయితే తాగడం లేదు. సో నోట్లో పోయకుంటే మనం తాగకుంటే మనం ఏం చేయాలంటే డైరెక్ట్ వైమ్రాల్ అయితే నోట్లో వేయద్దు, కానీ కొన్ని వాటర్లో ఒక వన్ ఎంఎల్ మెడిసిన్ తీసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని డైరెక్ట్ ఒక ఫైవ్ ఎంఎల్ అయితే దీని నోట్లో కొట్టాలి. ఇక ఇది జీరో పాయింట్ ఫైవ్ ఈ టూ ఎంఎల్ సిరంజ్. ఇట్లా డైలీ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. ఇక మళ్ళీ ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ని ఏం చేయాలంటే మళ్ళీ దాచిపెట్టాలి. మళ్ళీ దాచిపెడితే మనకి ఈవినింగ్ పని చేస్తుంది, మళ్ళీ మార్నింగ్ పని చేస్తుంది. పొద్దున సాయంత్రం daily five M L five M L direct syringe తోటి దాని నోట్లో కనుక పోస్తే కోడిపుంజు మాత్రం యాక్టివ్ అయిపోతుంది. అంటే మొత్తానికే సిక్కు కాలేదు, ఇది కొంచెం నీరసం ఉంది. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మొత్తం నీరసం అయిపోయినాక కాదు మనం ట్రీట్మెంట్ చేసేది. కొంచెం నీరసం ఉన్నప్పుడు మాత్రమే ఐడెంటిఫై ట్రీట్మెంట్ చేస్తే కంపల్సరీ అయితే మన బోర్డు అయితే సేవ్ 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 అవుతుంది. అలా మీరు చేయండి. మొత్తానికి సిక్ అయిన తర్వాత సార్ ఏం చేయాలని ఫొటోస్ వీడియోస్ పంపిన ప్రయోజనం ఏమి ఉండదు. ప్రతి ఒక్క ఫార్మర్ మాత్రం అబ్జర్వ్ చేయాలి. కొంచెం వీక్ ఉన్నప్పుడే ట్రీట్మెంట్ చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తర్వాత నేను మళ్ళీ వీడియో కూడా చేస్తాను. మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి.